యేసయ్య యొక్క ప్రేమ నశిస్తున్నటువంటి ప్రతి ఆత్మను రక్షిస్తుంది. హల్లెలూయా. యేసయ్య ప్రేమ నశించే ఆత్మను రక్షించును. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం చదువుకుందాం. Mark chapter 10 verse 45. మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెను. Wow, what a beautiful, powerful, wonderful word of God. For even the Son of Man came not to be ministered unto, but to minister and to give his life a ransom for many. అద్భుతమైనటువంటి మాట కదండి. యేసుక్రీస్తు వారు ఏమని చెబుతున్నారంటే ఈ వాక్యంలో ఆయన భావాన్ని, ఆయన హృదయాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏమంటున్నారంటే అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునివ్వటానికి వచ్చాడు మనిషి కుమారుడు అంటున్నారు. అంటే తనను గురించి తాను చెప్పుకుంటున్నటువంటి వాక్య లేఖన భాగాల్ని మనం చూస్తాం. ఇంకా.